ఆన్లైన్ మోసాలు అయితే కనుక ఈ మధ్యకాలంలో ఎంత ఎక్కువైపోతున్నాయో అందరికీ తెలుసు. రీసెంట్గా అయితే కనుక మాజీ జేడి లక్ష్మీనారాయణ గారు వాళ్ళ వైఫ్ కూడా కొన్ని కోట్ల రూపాయలు అయితే కనుక ఆన్లైన్ స్కామ్లో ఇరుక్కున్నారు ఆవిడ. అంటే ఆవిడ మోసం చేసి పెట్టుబడులు పెడితే చాలా డబ్బులు వస్తాయని చెప్పి మోసం చేశారు. ఇప్పుడు అలాంటి కోవకే సినీ డైరెక్టర్ తేజ వాళ్ళ అబ్బాయి కూడా ఇదే స్కామ్లో ఇరుక్కున్నారు. ఏంటి అని చూస్తే కనుక ఒక ఇద్దరు దంపతులు అయితే కనుక వైఫ్ అండ్ హస్బెండ్, ఈ తేజ వాళ్ళ అబ్బాయి ఎవరైతే ఉన్నారో అమితాబ్ తేజ, అతనికి మాయ మాటలు చెప్పి నెమ్మది నెమ్మదిగా అంటే తక్కువ సమయంలోనే ఎక్కువ లాభాలు వచ్చేస్తాయని చెప్పేసి నమ్మించి దఫదఫాలుగా చాలా డబ్బులు అయితే పెట్టుబడి పెట్టించేశారు. పరిస్థితి చూస్తే దంపతులు పరారు. అసలు ఏం జరిగింది ఏంటి, పోలీసుల కథనం ప్రకారం చూస్తే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ తేజ వాళ్ళ అబ్బాయి అమితాబ్ తేజని అయితే కనుక సంప్రదించి ఆన్లైన్ ట్రేడింగ్ షేర్ మార్కెట్లో పెడితే అతి తక్కువ సమయంలో భారీ లాభాలు వచ్చేస్తాయని చెప్పి నమ్మించారంటే సగం తప్ప వాళ్ళదే సగం వీళ్ళది కూడా ఉంటుంది, నమ్మిన వాళ్ళది కూడా. అంటే తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించాలన్న కోరిక, ఆశ ఇలాంటి వాటికి దారితీస్తుంది. సో దఫదఫాలుగా 72 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టించేశారు. 72 లక్షలు పెట్టుబడి పెట్టిన తర్వాత ఎంతకాలం అయినా అంటే కొంతకాలం గడిచిన తర్వాత లాభాల సంగతి దేవుడెరుగు, అసలు డబ్బులు కూడా వాళ్ళు ఏం సమాధానం చెప్పట్లేదని అమితాబ్ తేజ ఆ దంపతులను సంప్రదిస్తే ఇదిగో వస్తాయి అదిగో వస్తాయని మాట దాటివేస్తూ నెమ్మదిగా మొబైల్ నెంబర్ స్విచ్ ఆఫ్ చేసేసి నెంబర్లు మార్చి దంపతులు పరారు. ఇంకప్పుడు మోసపోయినని గ్రహించి పోలీసుల్ని ఆశ్రయించగా వాళ్ళైతే కనుక దంపతులపై కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే స్టార్ట్ చేశారు. ఇది కేవలం సెలబ్రిటీలు అలాగే కొంతమంది ఎవరైనా సంఘంలో పలుకుబడి ఉన్న వ్యక్తులు ఇలాంటి కేసులు అయితేనే కాస్త బయటకు వస్తున్నాయి ఇలా న్యూస్ వరకు. ఇంకా రాకుండా మోసపోయిన వాళ్ళు అయితే కనుక కొన్ని వందల మంది వేలల్లో కూడా ఇలా అయితే ఉన్నారు. ఆన్లైన్ ట్రేడింగ్లో మీకు ఈ టెలిగ్రామ్ యాప్ల ద్వారా మెసేజ్లు వస్తున్నాయి. అదేవిధంగా ఈ వాట్సాప్ ద్వారా ఇంకా ఇన్స్టాగ్రామ్లోను అతి తక్కువ సమయంలో కొద్ది పెట్టుబడి పెడితే డబ్బులు వచ్చేస్తాయని కొద్దిగా పెట్టమని చెప్పేసి దింపుతారు అందులోకి. కొంచెం డబ్బులు పెట్టిన తర్వాత మీరు వెనక్కి రాలేక డబ్బులు పోతాయేమో అని మరికొంత పెట్టడం మరికొంత పెట్టడం అలా మీకు తెలియకుండానే బాగా లోపల కూరుకుపోతారు. దయచేసి ఎలాంటి అయితే నమ్మకండి. సో ఈ రెండో దాంట్లో ఈయన కూడా జాయిన్ అయ్యాడు ఈ సైబర్ నేరగాళ్ళ ఉచ్చులో అయితే కనుక.